అక్రమ వలసదారులు ఎట్టి పరిస్థితులు ఉపేక్షించబోమని, వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని చెప్పిన అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అన్నట్టుగానే చర్యలు తీసుకుంటున్నారు. సున్నితమైన ప్రాంతాల పేరుతో ఎంతకాలం బైడెన్ ప్రభుత్వం ప్రార్థనా మందిరాల్లో సోదాలు నిషేధించింది. ఇప్పుడు ట్రంప్ సర్కార్ దాన్ని పక్కన పెట్టింది. చర్చిలు, స్కూళ్లు, గురుద్వారాల్లో సోదాలు ప్రారంభించింది. వందలాది మందిని అరెస్ట్ చేసి స్వదేశాలకు తిప్పి పంపేస్తోంది.
అమెరికాలోని డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ సిబ్బంది ఇప్పుడు కొత్త ఉత్సాహంతో అడుగులు వేస్తున్నారు. సున్నితమైన ప్రాంతాల పేరిట గత జో బైడెన్ ప్రభుత్వం ప్రార్థనా మందిరాలు, స్కూళ్లలో తనిఖీలు నిలిపివేసింది. సరిగ్గా ఈ అంశమే అక్రమ వలసదారులకి, నేరగాళ్లకి వరంగా మారింది. వివిధ రకాల నేరగాళ్లు, హంతకులు, రేపిస్టులు తమ దేశంలోకొచ్చారని బైడెన్ విధానాన్ని పక్కన పెట్టడం వల్ల వీరందరినీ పట్టుకోవడానికి వీలు కలిగిందని డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అధికారులు చెబుతున్నారు. తాము తలదాచుకునేందుకు నేరగాళ్లు ఈ ప్రాంతాలని వాడుకున్నారు. గురుద్వార్లని సిక్కు వేర్పాటువాదులు తమ కవచంగా ఉపయోగిస్తున్నారు. కానీ అమెరికాలో ఈ నెల 20న అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించారు. జో బైడెన్ అనుసరించిన విధానానికి స్వస్తి పలికారు. అమెరికాలో ఇక ఎంతమాత్రం నేరగాళ్లు దాచుకోలేరు. స్కూళ్లు, చర్చీలు, గురుద్వార్లలో తలదాచుకుని అరెస్టుల నుంచి తప్పించుకోలేరు. వేర్పాటువాదులు, అధికార పత్రాలేని వలసదారులు వీటిని ఉపయోగించుకోవచ్చంటూ అమెరికా స్థానిక మీడియాలో కథనాలు వెలువడ్డాయి. దీంతో ఏ ప్రాంతంపైనైనా అనుమానం వచ్చినా డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అధికారులు అక్కడ వాలిపోతున్నారు. అనుమానాస్పదంగా కనిపించిన వారు, సరైన పత్రాలేని వారు, గతంలో కేసుల్లో ఉన్నవారిని పట్టుకుని కటకటాల వెనక్కి నెడుతున్నారు. ట్రంప్ యంత్రాంగం ఇప్పటి వరకు వందలాది మంది అక్రమ వలసదారులను అరెస్ట్ చేసింది. వీరంతా ఉగ్రవాదం, మాదక ద్రవ్యాల రవాణా, లైంగిక నేరాల వంటి కేసుల్లో నిందితులుగా ఉన్నవారే. ఇక అమెరికా చరిత్రలోని అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్ కొనసాగుతోంది. సైనిక విమానాల్లో వందలాది మంది అక్రమ వలసదారులను దేశం నుంచి బయటికి పంపించేశాం. ఎన్నికల్లో ట్రంప్ తానిచ్చిన హామీని నెరవేరుస్తున్నారని వైట్ హౌస్ వెల్లడించింది. అమెరికాలో అక్రమ వలసదారులు, క్రిమినల్ కేసుల నిందితులు ఆయా దేశాలకు అప్పగించాలని ట్రంప్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో హోంల్యాండ్ సెక్యూరిటీ అధికారులు గురుద్వార్లను వదలడం లేదు. హోంల్యాండ్ సెక్యూరిటీకి చెందిన అధికారులు న్యూయార్క్, న్యూజెర్సీలోని ఈ ప్రార్థనా మందిరాల్లోనూ తనిఖీలు చేశారు. పెద్ద ఎత్తున వేర్పాటువాదుల్ని అదుపులో తీసుకున్నారు. గతంలో నేరాలకి పాల్పడిన వారిని కూడా నిర్బంధించారు. అయితే అమెరికాలోని సిక్కు సంస్థలు ట్రంప్ సర్కార్ చర్యలపై మండిపడుతున్నారు. హోంల్యాండ్ సెక్యూరిటీ అధికారుల చర్యలు గురుద్వార్ల పవిత్రతకు ముప్పుగా పరిణమించాయని సిక్కు మత సంస్థలు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
ట్రంప్ సర్కార్ చర్యలు తమ మనోభావాలను దెబ్బతీస్తున్నాయని మీడియా సంస్థలకి చెబుతున్నాయి. మరోవైపు అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని, ఎందుకంటే అది పలు రకాల వ్యవస్థీకృత నేరాలతో ముడిపడి ఉందని ఇప్పటికే భారత్ స్పష్టం చేసింది. అయితే వీసా గడువు ముగిసినా లేదా సరైన దస్త్రాలు లేకుండా భారతీయులు అమెరికాలో లేదా ప్రపంచంలో ఎక్కడున్నా వారిని తిరిగి తీసుకొచ్చే వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. ఆయా దేశాలు సంబంధిత డాక్యుమెంట్లను తమతో పంచుకుంటే వాటిని పరిశీలించి సభ్య దేశానికి తీసుకొస్తామని పేర్కొంది. ఈ దిశగా తీసుకోవాల్సిన చర్యలపై విదేశాంగ శాఖ ఓ ప్రణాళిక సిద్ధం చేస్తోంది.